Good morning, welcome to my channel Paleswari Vlogs. చాలా రోజులు అయింది హెర్బల్ వీడియో చేసి. ఈరోజు మీకు హెర్బల్ బాత్ పౌడర్ నలుగుపిండి. మనం పురాణ కాలం నుంచి కూడా సబ్బులు అవి కాకుండా సహజ సిద్ధంగా ఉన్న అన్ని పదార్థాలతోటి మనం చక్కటి నలుగుపిండి చేసుకోవటం మన నా అమ్మమ్మల నానమ్మల కాలం నుండి కూడా అలవాటే. నాకు కూడా అదే అలవాటు. ముఖ్యంగా ఏంటంటే మేము మంతెన సత్యనారాయణరాజు గారి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు మాకు ఒక వెళ్ళగానే నలుగుపిండి ఇచ్చేవారు. అంటే అక్కడ మసాజులు అవి అయినప్పుడు ఆ నలుగుపిండితో స్నానం చేసేవాళ్ళం, చాలా బాగుండేది. తర్వాత మాకు కుకింగ్ క్లాస్లో కూడా ఇది ఎలా చేయాలో చెప్పారు. అది మీతో షేర్ చేసుకుందామని ఈరోజు ఇవన్నీ రెడీ చేసుకొని మీకు చూపిస్తున్నాను. ఇందులో మనం పెసలు పెసలు ఇలా చూపిస్తున్నామండి. పెసలు, ఏ శనగపప్పు, అలాగే ఎర్ర కందిపప్పు, ఇవన్నీ ఒక కేజీ అయితే కనుక బియ్యం ఒక కేజీ.
ఆ, నేను చూపించను.
వీటితో పాటు మనం ఎన్నో రకాలైన హెర్బల్స్ కలుపుతాం. ప్రస్తుతం నా దగ్గర వేపాకు పొడి, తులసి పొడి లేదు. ఆ రెండు కూడా తెప్పించి మాత్రం తర్వాత కలుపుతాను. ఇప్పుడు నేను ఇందులో ఏమేమి కలుపుతానో మీకు చూపిస్తాను. ఇందులో తప్పనిసరిగా నేను వేసేది ఏంటంటే గులాబీ రేకుల పొడి.
గులాబీ
గులాబీ రేకులు నేను సాధారణంగా బజార్ నుంచి పువ్వులు తెచ్చినప్పుడు ఎండబెట్టేసి ఇలాగ గులాబీ రేకులు తయారు చేసుకుని ఎండబెట్టి ఉంచుకుంటాను. తర్వాత వాటిని పొడిని చేసేసుకుంటాం. అలాగే ఇది ఒట్టివేళ్ల చూర్ణం.
పట్టువేళ్ళు
తర్వాత ఏదమ్మా వాణి ఇలా ఇచ్చే బావంచాల పొడి.
పావంచాలు
ఓకే. తర్వాత ఇలా ఇచ్చేయచ్చు
తంగేడు పూలు,
తంగేడు పువ్వుల పొడి. ఈ తంగేడు పువ్వులు మనకి బతుకమ్మల్లో తెలంగాణ వైపు ఎక్కువ బతుకమ్మలు ఈ పువ్వులతోటే తయారు చేస్తారు. ఇది టీ తాగినా కూడా చాలా బాగుంటుంది, మంచి హెర్బల్ టీ ఇది. నెక్స్ట్ తొంగ మొస్తలు.
తుంగ వస్తువులు,
ఇదంతా కూడా మంచి సువాసనకి, వట్టివేళ్ళైనా తొంగ మొస్తలైనా ఇవన్నీ మంచి సువాసన ఇస్తాయి శరీరానికి.
ఖర్జూరాలు,
అలాగే ఖర్జూరాలు, ఇది కూడా మంచి సువాసన. ఇంకా
కస్తూరి పసుపు,
కస్తూరి పసుపు, మంచి పచ్చటి ఛాయ్ రావడానికి కస్తూరి పసుపు కలుపుతాం, మామూలు పసుపు కలపం అనమాట. ఇలాగే ఈ హెర్బల్స్ అన్నిటితో పాటు వేపాకు పొడి, తులసి పొడి, అంటే చర్మానికి సంబంధించి ఎటువంటి వ్యాధులు రాకుండా ఉండడానికి వేపాకు పొడి, తులసి పొడి వాడతాం. ఇంకా ప్రస్తుతం నా దగ్గర లేదు, తెప్పించి కలుపుతాను. అలాగా ఇవన్నీ కూడా మనం ఎక్కువ ఐటమ్స్ కాబట్టి ఒకేసారి మర్చిపోయాను.
ఇంకా
మెంతులు కూడా వేస్తాం.
మెంతులు,
మెంతులు ఒక యాభై గ్రాములు వేస్తే సరిపోతుంది.
ఇలాగా ఇవన్నీ కూడా ముందు ఇవన్నీ కూడా మనం పిండి మిల్లులో పిండి ఆడించేసుకుని తర్వాత ఇవన్నీ కూడా అంటే కేజీకి ఇది వంద గ్రాముల ప్యాకెట్ కాబట్టి యాభై గ్రాములు యాభై గ్రాములు కలిపితే సరిపోతుంది. అలాగే ఇవన్నీ కూడా ఈ నలుపిండిలో కలుపుకుంటే కనుక మనకి ఎంతో సువాసన భరితమైన ఎటువంటి చర్మ వ్యాధులు రాకుండా మన చర్మాన్ని కాపాడే చక్కటి నలుపిండి తయారవుతుంది. ఇవన్నీ ఆడించిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను మన నలుపిండి ఎలా ఉంటుందో. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీరు మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఏం చేయాలి వాణి?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you.